పెద్ద పెద్ద రాజకీయ నేతలు ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా అది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది, ఎస్పెషల్లీ ఇట్లాంటి ట్రెండింగ్ టాపిక్స్ జరుగుతున్నప్పుడు. చంద్రబాబు అయినా, జగన్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, ఎస్పెషల్లీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు కనుక ఢిల్లీ వెళితే చాలా పెద్ద న్యూస్ అయి కూర్చుంటది. గతంలో కూడా చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినా, పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళినా ఇట్లాగే ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ ఢిల్లీ వెళ్తున్నారు, ఎస్పెషల్లీ mithun reddy అరెస్ట్ అయినటువంటి క్రమంలో వెళ్తున్నారు. ఇక్కడ ఒక సింపుల్ లాజిక్, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడానికి ఉన్నటువంటి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? క్లియర్ కట్ గా కింద రాయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏమనుకుంటున్నారో తెలియాలి మీరు ఇచ్చే కామెంట్ వల్ల. సో కంపల్సరీ కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్ సమావేశాల టైంలో ఢిల్లీ వెళ్ళేటువంటి యోచనలో ఉన్నారని, రేపు ఎల్లుండి ఆయన బయలుదేరేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలోనే కాదు, వైసీపీ నుంచి మీడియాకు అందుతున్నటువంటి సమాచారం కింద కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి పార్లమెంట్ లో మేము ప్రస్తావించి తీరతాము, దీని గురించి మాట్లాడి తీరతాము అంటున్నారు. ఇంకో పక్క వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీలు మేము కూడా పార్లమెంట్ లో ఈ ఏపీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడి తీరుతాము, అయితే మీరు ఏ రకంగా దీన్ని కక్షపూరిత చర్యలుగా మాట్లాడుకుంటున్నారు? ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి అంటే దాని చుట్టూ ఒక కథ అల్లాలి. సో అట్లా కథ ప్రతి ఒక్కరి చుట్టూ అల్లే పని లేకుండా ఒక ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటి అబద్ధాన్ని తీసుకొచ్చి దాంతో అందరినీ అరెస్ట్ చేయించేస్తున్నారు అనేటువంటి బిగ్గెస్ట్ ఎలిగేషన్ ని వైసీపీ వేస్తుంది. అయితే టీడీపీ ఈ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ చేయనటువంటి దారుణమైన అవినీతి, అవినీతి కంటే కూడా కల్తీ మద్యంతో అందరినీ చంపేసింది, ఎన్నో ప్రాణాలు బలిగొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ గురించి ఏపీ లిక్కర్ స్కామ్ బయట పెడతాం పార్లమెంట్ లో అని వాళ్ళు పోటాపోటీగా పోటాపోటీగా వీళ్ళందరి మధ్య డిస్కషన్లు ఇవన్నీ నడుస్తున్నటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళబోతున్నారు అనే న్యూస్ ఏదైతే ఉందో దాంతో ఒక్కసారిగా వాతావరణం హీట్ ఎక్కింది. తీవ్రంగా mithun reddy యొక్క అరెస్ట్ ని ఖండిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయ నిర్ణయంగా పేర్కొన్నారు. ఏపీలో వరుసగా ఇట్లా కేసులు నమోదవడంతో ఢిల్లీ స్థాయిలో ఫిర్యాదు చేయాలని ఆలోచిస్తున్నారు. తానే స్వయంగా ఢిల్లీ వెళ్ళి ఈ కేసుల గురించి వివరించే యోచనలో ఉన్నారు. అంటే mithun reddyని బయటపడేయాలి, తనను తాను కాపాడుకోవాలి. ఆబ్వియస్ ఇది కక్షపూరితంగా జరిగినా తను తాను కాపాడుకోవాలి. నిజంగా ఈయన అబద్ధంగా ఈయన నిజంగానే స్కామ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి తను తాను కాపాడుకోవాలి. రెండు రకాలుగా కూడా ఆయన కాపాడుకోవాలి, ఏది ఏది నిజమైనా ఆయన కాపాడుకోవాలి. సో సుప్రీంకోర్టు యొక్క లాయర్లు ఎవరైతే ఉంటారో, టీమ్ ఆఫ్ లాయర్స్, మీరు టీడీపీలో పీడీపీ ప్రతిపక్షంలో ఉన్న టీమ్ ఆఫ్ లాయర్స్ ఉంటారు వాళ్ళకి, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న టీమ్ ఆఫ్ లాయర్స్ ఉంటారు. సో ఈ టీమ్ ఆఫ్ లాయర్స్ తో కూర్చుని mithun reddy యొక్క బెయిల్ పిటిషన్ రీఅపీల్ గురించి, అట్లాగే ఈ కేసు విషయంలో తన పేరును కూడా ఈ ప్రైమరీ ఛార్జ్ షీట్ లో యాడ్ చేశారు కాబట్టి ఇక్కడ కూడా తను అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ క్లియర్ కట్ ఎవిడెన్స్ లేకుండా ఏ రకంగా అరెస్ట్ చేస్తున్నారో, ఒక ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే విషయంలో ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎలాగైతే స్కిల్ డెవలప్మెంట్ లో తాను చంద్రబాబును అరెస్ట్ చేసే టైంలో ఎట్లాంటి ఎత్తుగడలు వేశారో ఇప్పుడు అదే ఎత్తుగడలు తన మీద వచ్చే పరిస్థితి కాబట్టి ముందుగా వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంటే మంచిది అనేటువంటి ఆలోచనలో జగన్ ఉన్నారు. దానికోసం రెండు మూడు రకాలుగా, ఒకటి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దల్ని కలవచ్చు, ఇంకో పక్క పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు సౌత్ ఇండియా నుంచి అతిపెద్ద ఆ లోకల్ లోకల్ పార్టీ లీడర్, మాజీ ముఖ్యమంత్రి రావటం, నాన్ ఎన్డీఏకి సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే మూడోది సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి టీమ్ ఆఫ్ లాయర్స్ అందరితో మాట్లాడి ఏ రకంగా ముందుకెళ్ళాలి ఈ కేసులో అని మాట్లాడే పరిస్థితి. అంటే ఎంత ఫోన్లో మాట్లాడుకున్నా, తాడేపల్లిలో కూర్చుని మాట్లాడినా, బెంగళూరులో కూర్చుని మాట్లాడినా, ఎంత ఫోనుల్లో మాట్లాడుకున్నా లైవ్ లో కూర్చుని మాట్లాడి డిస్కస్ చేసే లెక్క వేరుంటది. సో అందుకని వెళ్ళి వాళ్ళందరితో డిస్కస్ చేసి ఎట్లా ఈ ఈ ఊబిలోంచి, అది నిజంగా స్కామ్ చేసినా వాళ్ళు ఇరుక్కున్నట్టే ఊబిలో, లేదు వీళ్ళు అన్యాయంగా వీళ్ళు ఇరికిస్తున్నా మొత్తానికి ఊబి. సో ఈ ఊబిలోంచి ఏ రకంగా బయటపడాలి అనే దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి డిస్కస్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఏపీ ఏపీకి సంబంధించినటువంటి స్కామ్ గురించి జగన్ స్వయంగా వెళ్ళాలా లేక పార్టీ ఎంపీలతో పాటు వెళ్ళాలా అని ఆ సీనియర్ నేతలతో కలిసి ఆయన ఇప్పటికే డిస్కస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈయన మల్లగుల్లాలు పడుతున్నారు, వెళ్ళాలా వద్దా, ఢిల్లీ వెళ్ళాలా వద్దని. జగన్ ఢిల్లీ వెళ్ళాలి అని ఎంతమంది అనుకుంటున్నారు జగన్ వెళ్ళాలి అని. అవసరం లేదు అనుకుంటే జగన్ ఢిల్లీ వెళ్ళవసరం లేదని కామెంట్ చేయండి. జనాల నాడి ఎట్లా ఉందో చూద్దాం మీరు ఇచ్చే కామెంట్.